దేశవ్యాప్తంగా లక్షలాది మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న కరువు భత్యం డిఏ బకాయిలు మరియు డి మరియు డిఏ పెంపుపై త్వరలోనే శుభవార్త వెలువడే అవకాశాలు కనిపిస్తున్నాయి. గత పద్దెనిమిది నెలలుగా పేరుకుపోయిన డిఏ బకాయిల చెల్లింపుపై కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించి స్పష్టమైన ప్రకటన చేయనుందని విశ్వసనీయ వర్గాల సమాచారం అండి. జనవరి రెండు వేల ఇరవై నుండి జూన్ రెండు వేల ఇరవై ఒకటి మధ్యకాలంలో పద్దెనిమిది నెలల పాటు కోవిడ్ నైన్టీన్ మహమ్మారి కారణంగా దేశ ఆర్థిక పరిస్థితి దృష్ట్యా కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ డిఏ డిఆర్ పెంపును మే రెండు వేల ఇరవైలో నిలిపివేసిన విషయం తెలిసిందే. ఈ నిలిచిపోయిన డిఏ బకాయిలను తక్షణమే విడుదల చేయాలని వివిధ ఉద్యోగ సంఘాల నాయకులు చాలా కాలంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం త్వరలోనే ఈ బకాయిల చెల్లింపు అంశాన్ని పరిశీలించి ఉద్యోగులకు ఊరట కలిగించే నిర్ణయం తీసుకుంటుందని వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కొన్ని అంచనాల ప్రకారం ఉద్యోగులకు వారి స్థాయిని బట్టి రెండు లక్షల వరకు కూడా బకాయిలు రూపంలో అందే అవకాశం ఉందని తెలుస్తుంది. డిఏ బకాయిల మొత్తం ఉద్యోగి స్థాయి, లెవెల్ మరియు వారి ప్రాథమిక వేతనంపై ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు లెవెల్ వన్ ఉద్యోగులకు డిఏ బకాయిలు సుమారుగా పదకొండు వేల నుండి ముప్పై ఏడు ముప్పై ఏడు వేల వరకు మధ్య ఉండవచ్చని అంచనా. అలాగే లెవెల్ థర్టీన్ ఉద్యోగులకు బకాయిలు సుమారుగా లక్ష నలభై నాలుగు వేల నుండి రెండు లక్షల పద్దెనిమిది వేల వరకు అందే అవకాశం ఉందండి. అలాగే లెవెల్ ఫోర్టీన్ మరియు అంతకంటే పై స్థాయి ఉద్యోగులకు ఈ మొత్తం మరింత ఎక్కువగా ఉంటుంది. ఈ డిఏ పెంపు మరియు బకాయిల చెల్లింపు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులు మరియు పెన్షన్లకు కూడా వర్తిస్తుంది. ప్రస్తుతం డిఏ బకాయిలతో పాటు తదుపరి డిఏ పెంపు ఎంత ఉంటుందనే అంశంపై కూడా ఉద్యోగుల్లో తీవ్ర చర్చ జరుగుతుంది. వాస్తవానికి డిఏ పెరుగుదల అనేది అఖిల భారత వినియోగదారుల ధరల సూచి గణాంకాలపై ఆధారపడి ఉంటుంది. మార్చి రెండు వేల ఇరవై రెండులో ఏఐసిపిఐ సూచికలో గణనీయమైన పెరుగుదల నమోదైంది. దీని ఆధారంగా నిపుణులు అంచనా వేస్తున్నారు. ఒకవేళ ఐదు శాతం పెంపునకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపితే ఉద్యోగుల ప్రస్తుత డిఏ ముప్పై నాలుగు శాతం నుండి ముప్పై తొమ్మిది శాతానికి చేరుకుంటుంది. అలాగే డిఏ పెంపుతో ఉద్యోగుల నెలవారీ జీతంలో పెరుగుదల ఎలా ఉంటుందో తెలుసుకోండి. ఒక ఉద్యోగి ప్రాథమిక వేతనం బేసిక్ పే యాభై ఆరు వేలు అనుకుందాం. ప్రస్తుతం ముప్పై నాలుగు శాతం డిఏ ప్రకారం వారికి నెలకు పంతొమ్మిది వేల మూడు వందల రూపాయలు అప్రాక్సిమేట్లీగా డిఏగా లభిస్తుందండి. ఒకవేళ డిఏ ముప్పై తొమ్మిది శాతానికి అంటే ఐదు శాతం పెంపు పెరిగితే వారికి నెలకు ఇరవై రెండు వేల వరకు అప్రాక్సిమేట్లీగా డిఏ అందుతుందండి. అంటే నెలవారీ జీతంలో రెండు వేల ఎనిమిది వందల రూపాయలు పెరుగుదల ఉంటుంది. మొత్తం మీద కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు డిఏ బకాయిలు మరియు తదుపరి డిఏ పెంపు విషయంలో త్వరలోనే సానుకూల వార్తలు వినే అవకాశం ఉంది. దీనిపై అధికారిక ప్రకటన వెలువడిన తర్వాత పూర్తి స్పష్టత వస్తుంది. ఈ నిర్ణయం లక్షలాది కుటుంబాలకు ఆర్థికంగా కొంత ఊరటనిస్తుందని ఆశించవచ్చు.